మంగి, చూశాను నిన్ను తొంగి, ఎలా ఉంది నా లుంగి?
రక్షించండి, రక్షించండి, కాపాడడానికి ఎవరూ లేరా?
రేపా? ఎవరి మానభంగమా? అయితే ఏడేళ్లు, మానభంగ ప్రయత్నం అయితే నాలుగేళ్లు, మర్యాద భంగం అయితే రెండేళ్లు, వట్టి భంగం అయితే ఒకేడు.
అదేం లేదండి, ఉత్తినే ఇలా చెయ్యేశానా?
లేదండి, నన్ను బలవంతం చేయబోయాడు. పెళ్ళైనా చేసుకోమనండి, లేదా కేసైనా పెట్టండి.
ఒరే, మర్యాద పెళ్లి చేసుకో, లేకపోతే ఏడేళ్లు జైల్లో ఏరుస్తూ కూర్చుంటావు.
ఇదెక్కడ అన్యాయం అండి? ఈ అమ్మాయిని మీ మీదకి తోలి ఆ కేసు నేను వాదించి లాయర్ అవుదామని ట్రై చేశాను. ఈ అమ్మాయిని నాకంటగా తలని చూస్తున్నారా?
ఒరే, నీ ఎత్తులు జిత్తులు అన్నీ నాకు చెప్పిందిరా. నువ్వు ఈ వెధవ ప్లాన్లన్నీ మానేసి దాన్ని బుద్ధిగా పెళ్లి చేసుకున్నావు అనుకో, నిన్ను కోర్టుకు తీసుకెళ్లి స్వయంగా వాదింపజేసి నిన్ను వకీలుని చేస్తాను.
అయితే పెళ్లి చేసుకుంటాను, కోర్టుకు వస్తాను, కేసు వాదిస్తాను, వకీలు అవుతాను.
హాయ్,
మరి ఇంట్లో వంట ఎవరు చేస్తారు?
తెల్లవారుజామునే లేచి వంట చేసి వంట చేసి కోర్టుకు వెళ్తాను. పిచ్చి వెధవా, వంటకు వర్రీ ఏమిట్రా, పెళ్ళయ్యాక అదే చేస్తుంది.
అవును నిజమే.
బాబ్జీ, బాబ్జీ,
ఎవరు లేరండి, కూరగాయలు తీసుకురావడానికి బజార్కి వెళ్ళారు. ఆ
పూలెట్టనా బంతి పూలెట్టనా, చీరెట్టనా పట్టు చీరెట్టనా, నగలెట్టి నడుమట్ట బిగబట్టనా, అబ్బా ఎగదట్టే వగలన్నీ పడగొట్టన్నా.
కూడెట్టనా చేప కూరెట్టనా, పాలంటినా ఏడు తోడెట్టనా, అరకోడి వయసుంది వడ్డించన్నా, అబ్బా వగలాడి సొగసంతా చెల్లించన్నా.
ఏంట్రా గంధం, నువ్వు చెప్పేది నిజమేనా?
అబ్బా, ఇంకా చిన్నప్పటిలా గండం యమగండం అని పిలవడం ఏంటన్నయ్య?
ఏడు సేవలేవో, పట్టణంలో మాకు పెట్టినంత మాత్రంతో పేరు కూడా మర్యాదగా పిలిచారు వాళ్ళ. ఇంతకీ ఏం నువ్వు చెప్పేది? ఆ అమలం పెట్టుకున్న సెక్రటరీ నా కొడుకు నీ పేనానికి ఎముళ్ళగా తయారయ్యారంటావు.
మెల్లిగా అంటావేమిట్రా, ఓ పక్క వాచిపోతూ ఉంటాను.
తొందరపడకు పెదనాన్న, ఓ నెల రోజుల్లో గోపిగాడు పల్లెకొస్తాడు. అక్కడ ఆస్తులు పొలాల విషయాలు చూసిన తర్వాత అప్పుడు నీకు కూడా.
నువ్వు నోరు మూయసా.
అవునరా అన్నయ్య, వాడు అసలే నక్కజిత్తులు ముండా కొడుకు. కాంతమ్మకు నాకు తంపులు పెట్టి మా రహస్యాలు బయటికి లాగాలని చూస్తున్నాడు.
అవునయ్యా పాపారావు, సమయానికి మేమిద్దరం తెలివిగా మాట మార్చేబట్టి గాని లేకపోతే ఈ పాటికి.
అయితే ఆ సెక్రటరీ నా కొడుకు గట్టి పెండమేనన్నమాట.
అమ్మో అమ్మో.
రాని చెప్తాను వాడి సంగతి ఏంటో.
అన్నయ్య అడుగో వస్తున్నాడు.
చూడు దొంగ కోళ్ళ ఎలా తలూపుతున్నాడు.
ఈడా ఈడు మన గోపిగాడు.
చా
అవునరా, బొందులాగులు వేసుకుని మన ఊరు సందుల్లో బొంతకాకిలా తిరిగేవాడు. ఎరా గోపి, అమ్మనాయలా చక్కటి లెవెల్కి ఎదిగిపోయావన్నమాట. ఎదవన్నారు ఎదవని. ఏంట్రా అటు దెయ్యాన్ని చూసి బిగిసిపోతావేటి? నేను పాపారావుని వెళ్ళదవని.
You rascal, what nonsense are you talking? నన్ను ఎవరనుకుని మాట్లాడుతున్నావు? నేను జాంబియాలో బిఏ చదివాను, జమైకాలో ఎంఏ చదివాను. ఫారెన్ రిటర్న్ మిస్ అమలా గారి పర్సనల్ సెక్రటరీని, mister Gopinath, M A B A D A C A. నన్ను గోపిగాడు టోపీగాడు అని పిలిచావో టాప్ లేచిపోతుంది, జాగ్రత్త.
వాచిపోతుందని చెప్తూనే ఉన్నాను, ఎందుకు తొందరపడ్డావన్నయ్య? నోటికి వచ్చినట్టల్లా వాగావు, చిన్నంతరం పెద్దంతరం చూడకుండా పెడేలుమని కొట్టాడు.
అదేమిటయ్యా, నువ్వు వచ్చి వాడికి ఏదో బుద్ధి చెబుతావు అనుకోండి అంత ఆశ పెట్టుకుంటే నువ్వే దెబ్బతినేసావు. ఈ లెక్కన మేమేనయ్యమన్నమాట. తిట్లతోనే సరిపెట్టాడు.
అయినా అతను చూసి ఎవరో అనుకుంటే అతనికి కోపం రాదేంటి?
నోర్మైండా, ఆడు ఎంత సూటు బూటేసినా, ఆడు ఇంగ్లీష్లో ఎడాపెడా వాయించేసినా ఖచ్చితంగా ఆడు మా ఊరి భూషణం గారు మనవడే. చూస్తా ఉండండి, ఆ నిజాన్ని ఆడి నోటమ్మటే బయట పెట్టిస్తాను.
ఊళ్ళో పొలాలు అవి బాగానే పండుతున్నాయా?
అది
ఎక్స్క్యూజ్ మీ మేడం, మీరు ఆయన డైరెక్ట్ గా అడగడం పద్ధతిగా లేదు. మీరు ఏం అడగదలుచుకున్నా నన్ను అడగండి, నేను అతను అడుగుతాను, అతను నాకు చెప్తాడు, నేను మీతో చెప్తాను.
అలాగే.
ఆ పాపారావు, ఊళ్ళో మేడం గారి పొలాలు తోటలు ఎలా ఉన్నాయి?
విషయాలని బాగానే ఉన్నాయి, జరగకుండా ఒకటి జరిగిపోయింది మా ఊళ్ళో.
ఏమిట్రా అన్నయ్య, ఏమిటది?
ఏముంది, భూషణం అని మా ఊళ్ళో ముసలోడు ఉన్నాడు.
ఆహా,
ఆడి మనవడు ఒట్టి సన్నాసి. ఆడు దేశాలు బట్టి పోయేసరికి ఆ ముసలోడికి పిచ్చెక్కి ఈదిని బట్టి తిరుగుతుంటేను గెత్తొచ్చి కుమ్మేసింది. కింద పడేసరికి అంతలో గేదొచ్చి ఆడి మొఖాన లటక్కని పేడేసింది.
అదేమిటయ్యా, లక్షణంగా తినాల్సిన పూరీలు ఆ పెద్ద మనిషి మొహాన్ని కొట్టావు, ఎందుకంత కోపం?
ఎందుక తిండి తినేటప్పుడు గేదెల గురించి, పేడ గురించి, పిడకల గురించి మాట్లాడితే నాకు చిర్రెత్తుకొచ్చి చేతిలో ఏదుంటే అది పెట్టి కొట్టడం చిన్నప్పటి నుంచి అలవాటు. అసలైనా తిండి తినేటప్పుడు వెదవాగుడు, వెదవ మాటలు, idiots. Sorry madam.
It's all right.
It's all right. అయితే ఇడియట్స్, ఫూల్స్, రాస్కెల్స్.
ఆ ఎదవనాయాలు పూరితో కొట్టిన సలక ఏరే కథలు చెప్తాడా?
ఓ పూరీతో కొట్టినందుకు బాధపడుతున్నావు పెద్దనాన్న, ఈసారి పెసరట్టుతో కొట్టుమందాం.
నువ్వు నోరు వేసా.
నువ్వు ఊరుకోరా. అన్నయ్య బాధపడుతుంది పూరితోనూ వడతోనూ కొడుతున్నాడని కాదు, తనకి దొరకకుండా తప్పించుకుంటున్నాడని. అసలు నువ్వు భ్రమపడుతున్నావేమో అన్నయ్య, వాడు నా కళ్ళకి నువ్వు అనుకుంటున్నట్టుగా పల్లెటూరు గబ్బిలేలా కనిపించడం లేదు.
నువ్వు నాకు చెప్తావిట్రా? ఆ మాత్రం నాకు తెలవదనుకుంటున్నావా? ఆడు ఖచ్చితంగా భూషణం గారి మనవడే, ఆడి ముద్దు పేరు పండుగాడే.
ఇప్పుడు అన్ని ముద్దు పేరుతో పిలుస్తాను, సటుక్కును ఉలిక్కిపడి ఎట్ట వెనక్కి తిరుగుతాడో చూడండి. పండు, ఒరేయ్ పండు, ఎట్రారా.
పిలిచింది నన్నేనా?
అవునరా పండు.
గోపిగాని పిలిస్తే పలకలేదని పండు కాయ విత్తనం తొక్క అని పిలుస్తావురా కొత్తం. ఈ Gopinath M A B A D A C A foreign return ని ఇంకోసారి అలా తప్పుడు పేరుతో పిలిచావో చెప్పు తెగుద్ది.
నీకు ఇదేం కర్మరా అన్నయ్య, ఈ వయసులో పూటకోసారి దెబ్బలు తినేస్తున్నావు. పైపిచ్చు వాడు హలో అంటే చాలు గోడకి పిడకలు కొట్టినట్టు పెడేరు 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 అని కొట్టేస్తున్నాడు.
నోరు మీద ఎదవన్నారు ఎదవ. ఆడు ఖచ్చితంగా గోపిగడే, ఆ పండుగడే.
కాసుకోండిరా, కొట్టారంటే ఒక్కొక్కటి కొత్తం పేలిపోవాలి.
నువ్వు కొట్టవై చూద్దాం.
కాసుకోరా. ఏరా ఎయ్.
ఎవరు ఈ బ్లడ్ స్టిక్ తో నా కారు మీద కొట్టింది?
బ్లడ్ స్టిక్ కాదండి, దాన్ని గోటి బిళ్ళ అంటారు.
గోటి బిళ్ళ గడ్డి గుడ్డు బిళ్ళ. ఎవరా నా కారును కొట్టింది?
పండుగాడండి.
పండా? Who is that bloody పండు?
ఇదిగో ఇంగిలి పీసులో నన్ను ఏదో తిడుతున్నట్టున్నారు, అది నా ముద్దు పేరు.
మొద్దులా ఉన్నావు, నీ మొహానికి ముద్దు పేరా? ఏం పండు బాబు, కుళ్ళిపోయిన మామిడి పండా?
ఇదిగో నాకు ఇట్లాంటి పేర్లు పెడితే నేను శివాలు ఎత్తిపోతాను, ఆ తర్వాత చిందులు తొక్కుతాను.
చిందులు తొక్కే బదులు ఏ పేడైనా తొక్కు పండు.
ఇదిగో అట్టాని మాట్లాడితే నేను ఊరుకోను.
ఊరుకోకేం చేస్తావు చే? మాకేమైనా భయమా? నీలాంటి బ్రూట్స్ చాలా మందిని చూసాం.
నన్ను బూటు జోడు చెప్పులు అంటారా? ఉండండి మీ పని చెప్తాను. రై కారు సంగతి చూడరా.
నిన్ను
అయ్యిందో అయ్యింది, అమ్మాయి గారి పని అయ్యింది, పట్నం పొగరు తగ్గింది, మా పని సంగతి తెలిసింది.
ఏంటి ఈ పిత్త పరికిల పాపారావు మేనగోడలను అల్లరి చేసే మొనగోళ్ళు ఈ ఊళ్ళో ఉన్నారా? ఎవరాళ్ళు?
ఎవరో తెలియదండి, కాకపోతే వాళ్ళల్లో ఒక అతని పేరు పండు.
అనుకున్నా ఆ పండు నాయాలో ఆ వెనకాల ఉండే కాయనాయాలో ఈ పని చేసి ఉంటారు అని. అసలు నేనే కనుక తలుచుకున్నానంటే ఆ పండుగడి పీక మీద కాలేసి తొక్కేయగలను.
అబ్బా చాలే ఊరుకోండి, పిల్లలన్న తర్వాత అల్లరి చేయకుండా ఉంటారే ఏంటి? అమలా, ఈ మధ్య నాన్నగారు ఈ ఊరు రాలేదమ్మా, నువ్వు వచ్చేటప్పుడు తీసుకురావాల్సింది.
తనకు ఫ్యాక్టరీ గొడవలే సరిపోతాయి అత్తయ్య, ఇక్కడికి అక్కడికి ఎలా రాగలరు? నేనంటే సెలవుల్లో సరదాగా గడుపుతామని వచ్చాను.
దానికేంటమ్మా, నీకు ఇష్టం వచ్చిన నాళ్ళుండు, నీకు ఇష్టం వచ్చిన తింటూ నీ స్నేహితులతో ఇక్కడే హాయిగా ఉండు.
ఇన్నాళ్ళకి ఈ ఇల్లు మీ అందరి రాక వల్ల కళకళలాడుతూ ఉందర్రా.
ఈ ఊరు చాలా బాగుంది.
ఏ ఈ చెట్టు ఎక్కువే, ఓ స్టిల్ తీస్తాను.
చెట్టు ఎక్కడమేమిటి, తోటమాలి చూస్తే?
ఈ తోట మాది, మాలైనా గాలైనా నా మాట వినాల్సిందే. నువ్వెక్కవే.
అబ్బా అక్కడ ఎక్కలేను కానీ ఇక్కడ నుంచి ఉంటాను, తీసేయ్.
సరే,
కొంచెం ఉండు,
thank you. కాస్త స్టైల్గా నిలబడలే.
తీయవే.
స్టడీ, నవ్వవే. Very good very good very good.
Thank you.
ఈసారి రాట ఎటు చివరి గోలి తేలిపోవాలి.
ఇదిగోరా. ఏమే అమలా, ఈ తోట మీదన్నావు, గాలైనా మాలైనా అన్ని నీ మాట వినాలన్నావు. మరి ఈ తోటలోకి ఆ కోతులు ఎలా వచ్చాయి?
వాళ్ళు బాగా దొరికారు. రండి ఒకటి పడదాం రండి.
ఒరే బొండం బొండం, నాకు గోలీ అప్పేవరా.
పోరా, నేను ఇవ్వను. ఇప్పటికే నాలుగు గోళీలు అప్పు తీసుకున్నావు.
ఒరే కిట్టుగా నువ్వు ఈడు మంచాడు రా.
ఇదిగో. మరి నా గోళీ అప్పెప్పుడు తీరుస్తావు?
పొర అప్పు తీర్చి అలవాట్లేదు నాకు.
నా గోళీ నాకు ఇచ్చే.
పెట్టరా. గోలీ కాలైపోయిందేంటి? ఏయ్, నా గోలీ మీద కాలు పెట్టావేంటి?
అయ్యో, ఇది నీ గోలియా?
నా గోలీ ఎందుకు ఇచ్చిన చావు?
గోలీ కజ్జాం పండు, నిన్ను కూడా తోటలోంచి విసిరేస్తాను. వీళ్ళందరి దగ్గర గోళీ.
పండు, గోళీలన్నీ పోయా, ఇప్పుడు ఎలా ఆడుకోవడం?
ఒరేయ్, ఆటల్లో చాలా రకాలు ఉన్నాయిరా. అందులో దెబ్బలాడటం, ఆట పట్టించడం, ఆట కట్టించడం.
ఏంటి ఈ గుమ్మడి పండు ఆ ఈత పండుకేదో చెప్తుంది? ఆట కట్టించడం, ఆట పట్టించడం. ఎవరిని పండు?
ఇంకెవరిని, మిమ్మల్ని. శ్రీరాముని దయచేతను నారూడిగా సకల జనులు నౌరాయణగా.
నా పాట నాకే అర్థం కాకపోతే
నీకు అర్థం కాకపోతే నాగేంట్రా, నా ఇష్టం.
పళ్ళు రాలిపోతాయి.
ఎవరు రాబడి
పోయి ఎక్కడికి వెళ్ళి కూర్చోరా.
నేను కూర్చున్నా, నువ్వే కూర్చో.
నువ్వే వెళ్ళు కూర్చో, నువ్వే కూర్చో, నువ్వే వెళ్ళు.
నువ్వే కూర్చో, చంపేస్తాను.
పోరా.
రే బాబు పండు, ఇవాళ చదివించాలు, ఇంటికి వెళ్ళండి.
పదండి పదండి. అంత లైన్లో రండిరా. టంకు టక్కు టంకు టక్కు టంకు టక్కు టంకు టక్కు.
రే పానకాలు, నువ్వు నీ ఇంటికి వెళ్ళరా.
నేను కూడా వస్తానండి.
నేను ఎక్కడికి వెళ్తున్నానో తెలిసి కూడా నువ్వు నాతో వస్తానన్ను. పళ్ళు రాలిపోతాయి. నీకేం పని? పా.
ఒరేయ్, నల్లగా తుమ్మ ముద్దులాగా నెత్తిన గుడ్డేసుకెళ్తున్నాడు, ఎవడరా వాడు?
ఓ నాయనోయ్, భయం వేస్తుంది. దెయ్యమేమో. కాదు, దొంగడేమోరా. అదిగో తాకలు తుబ్బింట్లోకి వెళ్తున్నాడు.
ఒరేయ్, మా మామ పొద్దున ఎర్రలాగు తెల్లచొక్క వేసింది, అవి పట్టుకుపోతాడేమోరా.
ఈ ఊరంతటికి పెద్ద సావుకారిని దొంగలాగా అర్ధరాత్రి పూట నీ కొంపకు వస్తున్నానంటే నీ మీద నాకు ఎంత ప్రేమో ఆలోచించుకో.
చాలండి, నా మీద ప్రేమే తప్ప ఇంతవరకు నాకు నగన్నా చేయించారా, ఓ సీరైనా కొనిపెట్టారా?
అలకొకటి నా అన్ని నీయే కదంటే పిచ్చి మోకమా.
ఓరి నాయను, నీ కొంప ముందే అనుకుంటానే కేకలు.
ఏంట్రా పండు, ఏమైంది? మరే సుబ్బింట్లో దొంగ దూరాడే, దాన్ని ఏం చేస్తున్నాడు ఏంటో చూడు.
తప్పండి. ఏమే సుబ్బి, ఎవడో దొంగ లోపలికి వచ్చాయంట.
దొంగోడా? ఇక్కడికి ఎవరూ రాలేదు బాబు గారు.
మేమంతా దొంగ దొరకడం మా కళ్ళారా చూసాం. ఎరా నా ఎర్రలాకు చొక్క ఎత్తుకుపోతాడేమో, ఎతకండి రా. ఎవరు లేరు బాబాయ్, పదండి.
ఒరే పండు, మంచం కింద కాళ్ళు కనిపిస్తున్నాయిరా.
తప్పుకో. పాపాల బాబాయ్ నువ్వా? మంచం కింద దూరావేంటి? నా ఎర్రలాకు చొక్కా ఎత్తుకుపోదావనా?
నీ ఎర్రలాగు చొక్కా ఎవరికి కావాలరా?
అయితే మేము విన్నది నిజమే అన్నమాట. పైకి పెద్ద మనసులో ఉండి ఏటయా ఈ బుద్ధులు?
చిచ్చి, మహాలక్ష్మి లాంటి భార్య ఇంట్లో ఉండగా ఇదేం పనే? పంచాయతీలో పెడితే నీ పరువు ఏమవుతుంది?
ఇకనైనా ఇంటికెళ్ళి గౌరవంగా బతకవయా.
వచ్చే సుబ్బి, ఇలాంటి పనులు చేసామంటే ఊరు నుంచే కెట్టేస్తాం, జాగ్రత్త.
నా ఎర్రలాకు చొక్కా ఎత్తుకుపట్టలేదు కదా?
నిన్ను చంపిన పాపం లేదురా.
ఇదిగో సుబ్బి, మర్యాదగా నా ఎర్రలాకు చొక్కా తెచ్చింటూ పదనరా.
బావా, కోటేశ్వరరావు బావా.
ఎవరు
బావా?
పేరుండవా? ఏమిటయ్యా హఠాత్తుగా ఎలా వచ్చేసావు?
బావా, పట్టుకున్న దాన్ని పోగొట్టుకుని చెట్టు అంత కొడుకుతో మిగిలి ఉన్నాను. కావలసిన వాడివి, నాన్న వాడివి, నిన్ను చూసినట్టు ఉంటుంది, నీకు చేతనైన సహాయం చేసినట్టు ఉంటుందని ఇలా వచ్చాను. ఒరే తిరుపతి, మావయ్యకి దండం పెట్టరా? మేనమావయ్య కాదురా, నీకు కాబోయే మావగారు కూడా నువ్వు భక్తిగా దండం పెట్టు.
కోతులా ఉన్నాడు, నడువు చావడం లేదు, దండమే పెడతాడు.
నాకెందుకయ్యా దండాలు, మీరు వచ్చినందుకే సంతోషంగా ఉంది.
ఏదో మా పాపారావు అన్నయ్య ఊళ్ళో పొలం పుట్రా చూసుకుంటున్నాడు కదా, ఏ నేను ఇక్కడే ఉండి నీ కష్టం సుఖం చూసుకుందామని.
చూసుకోవాలి, ఇక్కడే మనుషులు తక్కువ అనుకుంటున్నావా? మేమంతా బాగానే చూసుకుంటున్నాం.
సరేలే కాంతమ్మ, చూడు ఇక నుంచి వీళ్ళు కూడా ఇక్కడే ఉంటారు, వాళ్ళకి భోజనాలు ఏర్పాట్లు అవి చూడు. మీ స్నానాలు అవి కానివ్వండి.
అలాగే బావా, అలాగే.
నాన్న పద నాన్న, ఆకలేస్తుంది.
ఏమయ్యా గంటయ్యా, నీ కొడుకు ఏడాది నుంచి అన్నం పెట్టట్లేదే, ఆకలితో ఆవురు ఆవురమంటున్నాడు.
మావాడు కూడా నీ కొడుకులాగే ఇక్కడే నాలుగేళ్ల బట్టి బిచాన వేస్తే నా దుగ్గ తయారయ్యేవాడు, ఆకలి గురించి మాట్లాడకపోయేవాడు. నువ్వు పదరా.
తప్పుకోరా, ఈ పండుగ దెబ్బ చూపిస్తా, కాసుకోండి.
దొంగ సచ్చిన వాళ్ళారా, పాలని నేలపాలు చేస్తారా? మిమ్మల్ని గొయ్యి తీసి గోతులో పెట్ట. ఆగండి. ఒరే పండు, దొరకకుండా పారిపోతారా? మీ మామతో చెప్పి నీ రోగం కుదిరిస్తానుండు.
కాయలు అవి ఎవరు కొయ్యకుండా కళ్ళు కాయలు కాసేట్టు చూడాలి, తెలిసిందే?
అట్టగేనండి.
అన్నట్టు అయ్యగారు కాయల మీద అంకెలు ఏమని చెప్పారు?
కాయల మీద అంకెలు ఎత్తే బాగోదు.
బాగోదురా, బ్రహ్మాండంగా ఉంటుంది. ప్రతి కాయ మీద అంకేయాల్సిందే, లేకపోతే అయ్యగారు ఊరుకో. ఆగండి. రే రే మీ దుంపలు దగ్గర రే రే ఆగండి. రే అమ్మో అమ్మో రే పండు ఆగరా.
మామా
ఏమిట్రా అప్పుడే వచ్చేసావు? బడిలేదా? ఏమిట్రా ఏమైంది?
నాకు ఇక్కడ దాక్కోవాలనిపించింది, దాక్కున్నాను.
వాడు అలా దాక్కున్నాడు అంటే కొంప మీదకి ఏదో గొడవ తెచ్చాడన్నమాట.
భూషణం గారు, భూషణం గారండి.
అదే ఏమిటయ్యా, ఏం జరిగింది?
ఏమవటం ఏంటండి, మీ పండు కర్రా బెళ్ళ ఆడతా నా పాలకుండ బద్దలు కొట్టేశాడు. నాకు పాతిక రూపాయలు నట్టం.
మా కూరగాయలన్నీ కాలంలో పడేటట్టు తోస్తాడండి మీ పండు.
నా పిడకలన్నీ తొక్కేసి నాశనం చేసేస్తాడు బాబు.
అంతేనా? మా పాపారావు గారు మామిడి తోటలో చేరి కాయలని కోసేసి నానా అల్లరి చేశాడు.
నీకేమైనా బుద్ధి ఉందటయ్యా? ఉందా అని?
ఏమని?
లేకపోతే చిన్నపిల్లలు అల్లరి చేయకపోతే పెద్దవాళ్ళు నువ్వు నేను చేస్తా ఉంటాయా?
కొడతారా? ఏమిటి కర్మ?
కొడతానా, పగలు తీస్తానా? లేకపోతే పిడకలు పోయినేను ఒకడు, కుండలు పగిలినేను ఒకడు, మామిడికాయలు పోయినేను ఒకడు, ఇవేవో పెద్ద నేరాలు అన్నట్టు క్రియేట్ చేయడానికి వచ్చారు.
ఏమండోయ్, మీకు చిన్నపిల్లడని ముద్దేమో కానీ మాకు మాత్రం కడుపు మండిపోతుంది. మాకు నష్టం ఎవరిస్తారు?
మరి ఆ ఏడు పేద ముందు ఆడక అనవసరంగా మావాడిని ఆడిపోసుకుంటారు ఎందుకు? ఎవరెవరికి ఎంత రావాలో చెప్పండి, మొహని పారేస్తాను.
నా పాతిక రూపాయలండి.
నాది ఇరవై రూపాయలు.
నా పది రూపాయలు బాబు.
తీసుకెళ్ళి పంచుకోండి, వెళ్ళండి.
అయ్యా, మా పాపారావు గారి బాకీ తీర్చడం పోయి మీ వాడు చేసిన ఈ విధ్వంసకాండకు మీ దగ్గర ఉన్నదంతా దానం చేసేస్తే ఎలా? పెద్ద ధర్మదాతరా.
చిచి, నిన్ను కొట్టిన ఒకటి, కుక్కను కొట్టిన ఒకటి. ఆ విషయంలో పాపారావు నేను చూసుకుంటాను కానీ ముందు. ఒరే పండు, రాను రాను నీ అల్లరి మితిమీరిపోతుంది.
నానమ్మ
చాలే ఊరుకోండి. ఊళ్ళో వాళ్ళు తిట్టారు, ఇక మీరు మొదలెట్టారా? తల్లిదండ్రి లేని పసివాడు ఏదో చిన్న తప్పు చేసినంత మాత్రాన అలా విరుచుకుపడతారేమిటి?
అమ్మా మహాతల్లి, నీ మనవణ్ణి పొరపాటున ఒక మాట అన్నాను, నన్ను మన్నించు. ఇదిగో వాడు ఆకలి మీద ఉంటాడు కానీ తీసుకెళ్లి అంత వెనమం తెచ్చి వేడి వేడిగా.
నానమ్మ, నాకు అంత అనుమతి కావాలి.
అలాగే బాబు, పద.